రసహృదయులైన మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మలయాళం కథ మహాభాష్యం, ఇది మూడవ కథ. ఈ కథ కొంచెం పెద్ద కథ అయినప్పటికీ చాలా మంచి కథ. వినేవాళ్ళకి వినసొంపుగాను చాలా ఆనందాన్ని, చాలా ఇతిహాస జ్ఞానాన్ని కూడా అందిస్తుంది. పూర్వం పతంజలి మహర్షి అని ఒక గొప్ప సంస్కృత పండితుడు ఉండేవాడు. అతడు రాసిన పుస్తకం పేరే మహాభాష్యం. ఆయన చాలా మంచివాడు. కానీ ఆయనకి కోపం ఎక్కువ, ముక్కోపి, అంటే ప్రథమ కోపం. ఏదైనా ఒక తనకు నచ్చని పని చేస్తే వెంటనే కోపం వచ్చేస్తుంది అనమాట. కానీ అతను ఈ మహాభాష్యం అనే ఒక గ్రంథాన్ని రచించాడు. అదేంటంటే సంస్కృత భాషలో చాలా గొప్ప గ్రంథం. అది సంస్కృత వ్యాకరణానికి సంబంధించిన గ్రంథం. అతను తన శిష్యులందరికీ కూడా మహాభాష్యాన్ని నేర్పుతూ ఉంటాడు. వెయ్యి మంది శిష్యులు ఉంటారు అతనికి. వెయ్యి మందిని తన ఆశ్రమంలో కూర్చోబెట్టుకుని ఈ మహాభాష్యాన్ని బోధిస్తూ ఉంటాడు. చివరికి ఆ మహాభాష్యం అంతా బోధించడం అయిపోతుంది. ఆఖరిలో సూక్ష్మాలు ఏవైతే ఉన్నాయో అవి చెప్పటానికి చివరిగా ఒక ఒక పాఠాన్ని బోధిస్తూ ఉంటాడు. ఆ బోధిస్తూ ఉండగా ఆ తరగతి గదిలోంచి ఆ వెయ్యి మందిలోంచి ఒక విద్యార్థి మధ్యలో లేచి బయటికి వెళ్తాడు. అది చూసిన పతంజలి మహర్షి ఎక్కడ లేని కోపం వచ్చేస్తుంది. అసలే ముక్కోపి కదా, ఆ కోపం రాగానే అతని కళ్ళ నుంచి అగ్ని వర్షిస్తుంది. ఆ అగ్ని ఎప్పుడైతే వర్షించిందో తాను ఎదురుగుండా ఈ మహాభాష్యాన్ని సంపూర్ణంగా నేర్చుకున్న తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది విద్యార్థులు మాడి మసైపోయి భస్మం అయిపోయి బూడిద కుప్పల్లాగా అయిపోతారు. బయటికి వెళ్ళిపోయిన ఒక్కడు మిగిలిపోతాడు. ఎందుకంటే ఆడు బయటికి వెళ్ళాడు, ఆడికి ఏ టాయిలెట్కి వెళ్తాకో వెళ్ళి ఉంటాడు. అంచేత మధ్యలో ఆ రకంగా వెళ్ళిపోవటం ఈ మహర్షి కోపం వచ్చింది. ఆ కోపం ఒక్కసారిగా అతని కళ్ళల్లోంచి కురిసిన అగ్నికి అందరూ కూడా మాడి మసైపోయి బూడిద కుప్పలైపోతారు. అరే, వెయ్యి మంది విద్యార్థుల్లో తొమ్మిది వందల తొంభై మంది ఇలాగ అయిపోయారని చెప్పేసి అప్పుడు ఆ పతంజలి మహర్షి చింతాక్రాంతుడవుతాడు. అప్పుడే బయటికి వెళ్ళిన విద్యార్థి తిరిగి లోపలికి వస్తాడు. చూసి అక్కడున్న సన్నివేశాన్ని ఒక్కసారి అతడు నిశ్చేష్టుడైపోతాడు. ఎందుకంటే తన సహాధ్యాయులైన తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది బూడిదకు రాసులైపోయి అక్కడ వీడిని చూడగానే మళ్ళా పతంజలి మహర్షికి కోపం వస్తుంది.
ఏమిరా నీ వల్ల ఇలాగ అయ్యింది అంటాడు. అయ్యా, మీరు నేర్పిన విద్య నేర్చుకున్న తొమ్మిది వందల తొంభై మంది చనిపోయినా నేను ఒక్కడిని బతికున్నా కాబట్టి మీరు నేర్పిన విద్య నేను నా శిష్యులకి మళ్ళా నేర్పుతాను, మీ విద్యను ముందుకు తీసుకెళ్తాను అని చెప్పేసి చెప్తాడు. కానీ అంతలోకి మళ్ళా పతంజలి మహర్షికి కోపం వచ్చేస్తుంది. వచ్చేసి ఇదంతా నీ వల్లే జరిగింది, దీనికి కారణం నువ్వే అని చెప్పేసి అతని మీద కోపిస్తాడు. ఎప్పుడైతే అతనికి కోపం వస్తుందో మళ్ళా అతని కళల్లోంచి అగ్ని వర్షిస్తుంది. ఆ అగ్ని కురిసేటప్పటికి ఈ ఒక్కడు కూడా మాడి మసి అయిపోయి బూడిదైపోతాడు. అంటే పతంజలి మహర్షి యొక్క వెయ్యి మంది శిష్యులు కూడా బూడిద కుప్పల్లాగా అయిపోయాడు. అయ్యో అని మళ్ళా పతంజలి మహర్షి చింతిస్తూ ఉంటాడు. అంతలోకి ఒక అంతలోకి అక్కడికి ఒక గంధర్వుడు ప్రత్యక్షం అవుతాడు. అతన్ని చూసిన పతంజలి మహర్షి నువ్వెవరయ్యా అని అడుగుతాడు. అడిగితే నేను గంధర్వుణ్ణండి, నేను మీ ఆశ్రమంలో ఉన్న రాయి చెట్టు మీద ఉండి మీరు మీ శిష్యులకు బోధించిన విద్యనంతా కూడా నేను విన్నాను, మీ మహాభాష్యాన్ని నేను విన్నాను, మీరు చెప్పిన వ్యాకరణం అంతా నేను కూడా నేర్చుకున్నాను, దాన్ని అవగాహన చేసుకున్నాను, దాన్ని అవపోసన పట్టాను అని చెప్పేసి చెప్తాడు. మీరేం చింతించవద్దు, మీ మహాభాష్యాన్ని నేను ప్రజలకి బోధిస్తాను అని చెప్పేసి చెప్తాడు. వెంటనే మళ్ళా పతంజలి మహర్షి కోపం వచ్చేస్తుంది. నువ్వెవరు అసలు, నేను చెప్పే విద్యని దొంగచాటుగా నువ్వు ఎలా వింటావు, విని ఎలా నేర్చుకుంటావు, అంచేత నీకు ఈ విద్య ఉపయోగపడదు, నువ్వు దొంగతనంగా విద్యని నా అనుమతి లేకుండా విన్నావు కాబట్టి నువ్వొక బ్రహ్మరాక్షసుడిగా మారిపో అని చెప్పేసి ఒక శాపాన్ని ఇస్తాడు. ఇచ్చినమ్మటే అతను, అయ్యా నేను విద్య నేర్చుకున్నాను, మీరు నేర్పింది విన్నాను, నేను విన్నాను కాబట్టి నేర్చుకున్నాను అని చెప్పాను, నేను నలుగురికి ఉపయోగపడేవాడిని, నన్ను ఇలా మీరు శపిస్తే ఎలాగా అని చెప్పేసి వేడుకుంటాడు. వెంటనే తను చేసిన తప్పు, తనకి ఆ ఉన్న ముక్కోపానికి వల్ల ఎటువంటి అనర్థాలు జరుగుతున్నాయో అంటూ అతను చింతించి మళ్ళీ అతనికి శాప విమోచన చెప్తాడు. ఏంటంటే, నువ్వు ఈ రాయి చెట్టు మీద ఉండు, కొన్నాళ్ళకి ఇటుగా ఒక మంచి బ్రాహ్మణ యువకుడు వస్తాడు, అతను పండితుడు అవుతాడు, అతనికి ఆ విద్యను నువ్వు బోధించు, అప్పుడు నీకు ఈ బ్రహ్మరాక్షస రూపం నుంచి విముక్తి కలుగుతుంది అని చెప్పేసి చెప్తాడు. సరే అని ఇంక చేసేది లేక అతను ఆ రాయి చెట్టు మీదే ఉంటాడు. పతంజలి మహర్షి ఆశ్రమాన్ని వదిలి మళ్ళా ఎక్కడికో వెళ్ళిపోతాడు. ఇట్లా ఉండగా ఈ బ్రహ్మరాక్షసుడు ఆ రాయి చెట్టు మీదే ఉండిపోతాడు. ఉంటూ ఆ దారి పక్కన ఎవరు వస్తారు, ఎవరికి తనకి వచ్చిన ఈ మహాభాష్యం అనే విద్యని నేర్పిస్తే తనకి శాప విమోచనం కలుగుతుంది అని చెప్పేసి అతను ఎదురు చూస్తూ ఉంటాడు. మొదటి రోజున ఒక బ్రాహ్మణ యువకుడు అటు నుంచి వెళ్తూ ఉంటాడు. వాడిని ఆఫ్ చేసి వాడిని రకరకాల ప్రశ్నలతో అతన్ని పరీక్షిస్తాడు. పరీక్షిస్తే ఆ ప్రశ్నలకు అతను సరైన సమాధానాలు చెప్పలేకపోతాడు. అంచేత ఈ బ్రహ్మరాక్షసుడు ఏం చేస్తాడంటే ఆ బ్రాహ్మణ్ణి పట్టుకుని తిని ఆకలి తీర్చుకుంటాడు. అలా మర్నాడు ఇంకో బ్రాహ్మణ పిల్లడు వస్తాడు. వాడికి కూడా ఇటువంటి ప్రశ్నలే వేస్తాడు. అతను కూడా సరైన సమాధానాలు చెప్పలేకపోతాడు. అప్పుడు అతన్ని కూడా తినేస్తాడు. ఇలాగా ఆ దారంట వెళ్ళే వాళ్ళందరికీ ఈ పతంజలి మహర్షి రచించిన మహాభాష్యాన్ని బోధించడానికి ప్రయత్నం చేయటం, దానికోసం ఇతను పరీక్షలు చేయటం, ఆ పరీక్షల్లో ఆ దారంట వెళ్ళే బ్రాహ్మణులు కానీ ఎవరైనా కానీ ఉత్తీర్ణి కాలేకపోవటం, దానివల్ల వాళ్ళని తినేస్తాం జరుగుతూ అట్లా కొన్ని సంవత్సరాలు గడిచిపోతుంది. కానీ ఎవరు రారు. కానీ ఒకరోజు ఒక బ్రహ్మవర్చస్సుతో ఉన్న ఒక బ్రాహ్మణుడు అట్నుంచి వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉంటే ఈ పైనున్న బ్రహ్మరాక్షసుడు అతను ఆఫ్ చేసి అతనికి పరీక్ష నిర్వహిస్తాడు. ఆ పరీక్షలో అతను అద్భుతమైన సమాధానాలు చెప్పడంలో ఇతను ఈ మహాభాష్య విద్యను నేర్చుకోవటానికి అర్హుడిగా తేల్చి అతనికి ఆ విద్య నేర్పుతానని చెప్పేసి బ్రహ్మరాక్షసుడు చెప్తాడు. ఈ బ్రహ్మరాక్షసుడు చెప్పింది విన్న తర్వాత అతను కూడా ఆ విద్య నేర్చుకుందాము, ఆ వ్యాకరణాన్ని నేర్చుకుందామని చెప్పేసి ప్రయత్నం చేస్తాడు. అప్పుడు బ్రహ్మరాక్షసుడు అతని చెట్టు కింద కూర్చోమని చెప్తాడు. ఈ విద్య నేను నీకు ఏ విధమైన ఆటంకం లేకుండా నిరాటంకంగా చెప్పేస్తా ఉంటా, కానీ నువ్వు దాన్ని విని నేర్చుకోవాలి, జీర్ణం చేసుకోవాలి, దాన్ని వల్లి వేసుకోవాలి, అన్నీ కూడా చెయ్యాలి అని చెప్తాడు. దానికి ఎట్లాగా అని అంటాడు. నువ్వేం చింతించవద్దు, నా దగ్గర ఒక దివ్య ఔషధం ఉంది, ఆ ఔషధాన్ని నీకు ఇస్తాను. ఆ ఔషధాన్ని నువ్వు స్వీకరిస్తే నీకు ఇంకా నిద్ర, ఆకలి, దప్పిక ఇలాంటివి ఏమి ఉండవు. నేను చెప్పింది చెప్పినట్టు నువ్వు వింటూ దాన్ని నేర్చుకుంటూ ఉండని చెప్పేసి ఒక్కొక్క సూత్రాన్ని చెప్పటం, దాన్ని ఆ రావి చెట్టుకున్న ఒక్కొక్క ఆకుని తుంపి ఆ ఆకు మీద రాసి కిందకి వేస్తూ ఉంటాడు. ఆ రావి చెట్టుకు ఆనుకుని ఆ కింద పడిన ఆకుల్ని తీసుకుని ఆ ఆకులో ఉన్న గ్రంథంలో ఉన్న సంస్కృతాన్ని ఏదైతే ఉందో, ఆ వ్యాకరణం ఏదైతే ఉందో దాన్ని ఇతను చదువుకుని దాన్ని ధారణ చేసేస్తుంటాడు. ఈ రకంగా నిద్రాహారాలు లేకుండా ఆ పైనుంచి బ్రహ్మరాక్షసుడు ఈ మహాభాష్యాన్ని చెప్పటం, ఆకుల్ని కిందకు వేయటం, ఆ ఆకుల్లో ఉన్నది చూసి చదువుకుని దానిని మననం చేసుకుంటూ ధారణ చేసుకుంటూ ఉండిపోవటం. ఆరు నెలలు నిద్రాహారాలు లేవు. ఆ రకంగా అతను నేర్చుకున్నాడు. నేర్చుకోవటం ఎప్పుడైతే అయిపోయిందో ఒక్కసారి బ్రహ్మరాక్షసుడికి శాప విమోచనం కలిగిపోతుంది. శాప విమోచనం కలిగితే వెళ్తూ వెళ్తూ ఆ బ్రహ్మరాక్షసుడు ఈ బ్రాహ్మణుడికి ఏమని చెప్తాడంటే, నువ్వు ఆరు నెలల నుంచి నిద్రాహారాల్లో లేవు, అంచేత నువ్వు ఎక్కడైతే నది దాటుతావో లేదా నీకు నీటి నీటిని తాకుతావో అప్పుడు నీకు ఒక్కసారిగా మైకం వచ్చేసి నువ్వు నిద్రలోకి వెళ్ళిపోతావు, అంచేత ఆ జాగ్రత్త తీసుకో అని చెప్తాడు. అక్కడి నుంచి బయలుదేరి బ్రాహ్మణుడు వెళ్తూ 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 కొన్ని ఊళ్ళు దాటి ఓ చాటుకు వస్తాడు. ఓ చాటుకు వచ్చేటప్పటికి ఒక నది కనపడుతుంది. ఆ నది చిన్న నదే, దాన్ని దాటి అవతల పక్కకి వెళ్ళాలని అనుకుంటాడు. కానీ అక్కడ దాటతాకి నీళ్లుంటాయి, దాన్ని దాటిస్తాక ఎవరు ఉండరు. అంచేత ఆ పక్కమ్మట కొంత ఇసుక ఉంటే ఆ ఇసుక పక్క నుంచి దాటితే ఎలాగుంటుందో చూద్దామని చెప్పేసి తన చేతిలో ఉన్న ఈ రావి ఆకులు ఏవైతే ఉన్నాయో ఇవన్నింటినీ ఒక కట్ట కట్టుకుని తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఆ రావి ఆకుల కట్టని ఆ పక్కనే ఉన్న గట్టి మీద పెట్టి ఆ ఇసుక మీద దిగి ఆ నీటిని దాటితే ఎలాగుంటుందని ప్రయత్నం చేసేటప్పటికి ఆ నీళ్లు తగలగానే అతను ఒక్కసారి నిద్రలో జారిపోయి ఆ నీళ్ల పక్కనే పడిపోతాడు. పడిపోయేటప్పటికి అక్కడికి కొంత దూరంలో ఒక స్త్రీ స్నానం చేస్తూ ఉంటుంది. ఈ బ్రాహ్మణుడు రావటం, ఆ నీళ్ల దగ్గర ఇట్లా పడిపోవటం చూసి ఆ స్త్రీ ఒక్క ఉదిటిన వచ్చి ఇతన్ని పరిశీలిస్తే ఇతను చనిపోలేదు, బతికే ఉన్నాడు అని అనుకుని వెంటనే ఇంటికి వెళ్ళి తన నౌకర్లను తీసుకొచ్చి నలుగురిని వాళ్ళతో ఈ బ్రాహ్మణ్ణి తీసుకుని ఇంటికి మోసుకు వెళ్తుంది. వెళ్ళి ఇంట్లో పెడుతుంది. పెట్టిన తర్వాత తన తండ్రికి చెప్తుంది. ఆ స్త్రీ ఎవరంటే ఒక రైతు కుమార్తె, వాళ్ళు శూద్ర జాతికి చెందినవాళ్ళు. అంచేత వెంటనే ఆ రైతు పెద్ద రైతు అవటం వల్ల అతను ఏం చేస్తాడంటే ఒక వైద్యుడిని పిలిపిస్తాడు. వైద్యుడు వచ్చి ఇతని నాడిని పరిశీలించి ఇతను బాగానే ఉన్నాడు, బ్రతుకుతాడు, ప్రాణానికి ఏం ప్రమాదం లేదు, కానీ ఇతను అన్నహారాలు లేకపోవటం వల్ల చాలా నీరసంగా ఉన్నాడు. ఇతనికి ఎప్పుడు స్పృహ వస్తుందో ఎప్పుడు తెలివి వస్తుందో చెప్పలేము. కానీ దీనికి మందు ఏంటంటే ఇతనికి అన్నలేపనం చెయ్యాలి, రోజుకు మూడు సార్లు చెయ్యాలి. అన్నలేపనం అంటే అన్నాన్ని మెత్తగా జావలాగా చేసేసి దాన్ని ఇతనికి ఒళ్ళంతా పట్టించాలి, ఒళ్ళంతా పుయ్యాలన్నమాట. అలా పూయటం వల్ల ఇతనికి కొన్నాళ్ళకి స్పృహలోకి వస్తాడు. ఈ అన్నలేపనం వల్ల అతనికి నీరసం తగ్గి అతను శక్తివంతుడయ్యి మళ్ళా పునరుజ్జీవనం పొందుతాడని చెప్పేసి చెప్తాడు. సరే, ఈ శూద్రజాతి స్త్రీ, ఈ రైతు కూతురు ఎవరైతే ఉందో ఆవిడ స్వయంగా ఈ బ్రాహ్మణుడికి ఈ అన్నలేపనం సేవ చేస్తూ చేస్తూ ఉంటుంది. అలాగా ఓపికగా చేస్తూ ఉండగా సుమారు ఆరు నెలలకి అతను మళ్ళా కళ్ళు తెరిచి చూస్తాడు. అంటే ఆరు నెలలు అతను చెట్టు కింద ఉండిపోయి ఆ మహాభాష్యం విద్యను నేర్చుకున్నాడు కదా, అంచేత ఆరు నెలల పాటు ఇతను నిద్రలో ఉండిపోతాడు. ఈ ఆరు నెలల తర్వాత అతను లెగ్గానే అతను ఒకసారి కళ్ళు తెరిచి నేను ఎక్కడున్నాను ఏంటి అని అడిగితే జరిగిన వృత్తాంతం అంతా కూడా ఈ శూద్ర జాతి స్త్రీ చెప్తుంది. చెప్పగానే నా ఈ రావి ఆకులు ఉండాలి, ఆ రావి ఆకులు ఎక్కడున్నాయి అని గబగబా మళ్ళా ఆ నది దగ్గరికి పరిగెడతాడు. ఇప్పుడు ఈ స్త్రీ ఏం చేస్తుందంటే, ఆయన ఏంటో నది దగ్గరికి వెళ్తున్నాడు, రావి ఆకులు అంటున్నాడు, అదేంటో చూడండి అని చెప్పేసి వెనకాల మళ్ళా నౌకర్లు పంపుతుంది. ఇతను గబగబా అక్కడికి వెళ్ళేటప్పటికి అప్పుడే ఒక ఆవు ఆ రావి ఆకులు కట్టను తుంచి దాంట్లోంచి ఒక ఆకు నవ్వులుతూ ఉంటుంది, కొన్ని ఆకులు నవ్వులుద్ది. ఈలోపు ఇతను వెళ్ళి గబగబా చూసుకుంటే ఆశ్చర్యంగా ఆరు నెలలు అయిపోయినా సరే ఆ రావి ఆకులు అతను కట్ట కట్టినప్పుడు ఎట్లాగైతే తాజాగా ఉన్నాయో అదే రకంగా ఆ రావి ఆకులు ఉంటాయి. చూసి ఆశ్చర్యపోతాడు. ఆ రావి ఆకుల మీద బ్రహ్మరాక్షసులు ఏదైతే రాసి కిందకు పడేశాడో అవన్నీ కూడా ఆ శ్లోకాలు అలాగే ఉంటాయి. అప్పుడు అతను అన్నింటినీ కూడా తెచ్చుకొని మళ్ళీ ఆ స్త్రీ దగ్గరికి వస్తాడు. వచ్చేటప్పటికి అసలు విషయం ఏంటి ఇవన్నీ కూడా అడుగుతాడు. అయ్యా, నేను మిమ్మల్ని నమ్ముకున్నాను, మిమ్మల్ని సేవ చేశాను, మీకు సేవ చేశాను కాబట్టి మిమ్మల్ని భర్తగా పొందే అదృష్టం నాకు కలిగించండి, నాకు ఆ హక్కు ఉంది అని చెప్పేసి ఆ శూద్ర స్త్రీ అడుగుతుంది. కానీ అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఏమంటాడంటే, అమ్మా నేను బ్రాహ్మణుడిని, నువ్వు శూద్ర స్త్రీవి, అంచేత నేను నిన్ను వివాహం చేసుకోవడం కుదరదు, శాస్త్రం ఒప్పుకోదు, అది ధర్మ విరుద్ధం అవుతుంది. నిన్ను నేను వివాహం చేసుకోవాలంటే నీకన్నా ముందు మొదటిసారిగా బ్రాహ్మణ స్త్రీని, తర్వాత క్షత్రియ స్త్రీని, తర్వాత శూద్ర స్త్రీని చేసుకుంటే నాలుగో భార్య కింద నిన్ను నేను స్వీకరించగలను, ఎందుకంటే నువ్వు శూద్రురాలు కాబట్టి అంటాడు. అంతవరకు నువ్వు ఆగుతానంటే నేను ఆ మూడు పెళ్ళిళ్ళు చేసుకుని మళ్ళీ నీ దగ్గరికి వచ్చి నిన్ను పెళ్లి చేసుకుంటాను అంటాడు. నేను నీకోసం ఎదురు చూస్తాను అని చెప్తుంది ఆవిడ. అప్పుడు ఈ బ్రాహ్మణుడు వాళ్ళ దగ్గర సెలవు తీసుకుని వాళ్ళ సొంత ఊరు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ ఊళ్ళో ఇతను చాలా గొప్ప పండితుడు అయ్యాడు అందరూ గ్రహిస్తారు. అప్పుడు ఆ ఊర్లోనే ఒక బ్రాహ్మణ స్త్రీని, ఒక క్షత్రియ స్త్రీని, మళ్ళీ ఒక వైశ్య స్త్రీని కూడా వివాహం చేసుకుని ఆ మూడు వివాహాలు అయిన తర్వాత నాలుగో వివాహం చేసుకుంటాకి మళ్ళా ఈ శూద్ర స్త్రీ దగ్గరికి వస్తాడు. అంటే ఆ రోజుల్లో బ్రాహ్మణులు నాలుగు పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు అని ఒక రకమైన ఆచారం ఉండేది, లేకపోతే శాస్త్రం ఉండేది, అది ధర్మబద్ధమే అని చెప్పేవారు. అంచేత ఇతను వచ్చిన తర్వాత నాలుగో భార్యను చేసుకుంటాడు. ఈ నలుగురిని చేసుకుని సంసారం చేయగా అతనికి నలుగురు కొడుకులు పుడతారు. అంటే ఒక్కొక్క స్త్రీ నుంచి ఒక్కొక్క కుమారుడు జన్మిస్తాడు.
ఈ నలుగురు కుమారుల్లో నలుగురు కూడా గొప్ప ఉద్దండులు. వీళ్ళు భారతీయ ఇతిహాసంలో చాలా గొప్ప పేరు ప్రఖ్యాతులు ఉన్నవాళ్ళు. వీళ్ళ పేర్లు గుర్తుంచుకోండి. వీళ్ళు ముందు ముందు కథల్లో మళ్ళీ వస్తారు. మొదటి భార్య బ్రాహ్మణ భార్యకి వరరుచి అనే ఒక కొడుకు పుడతాడు. రెండో భార్యకి క్షత్రియ భార్య, ఆవిడికి విక్రమార్కుడు అనే కొడుకు పుడతాడు. మూడో భార్య వైశ్య స్త్రీ, ఆవిడికి భట్టి అనే కుమారుడు జన్మిస్తాడు. నాలుగో భార్య శూద్ర స్త్రీ, ఈవిడికి భర్తృహరి అనే కుమారుడు జన్మిస్తాడు. ఇలాగా నలుగురు కుమారులు జన్మిస్తారు. ఈ నలుగురిలో మొదటివాడైన వరరుచి, ఇతను సంస్కృతంలో అనేక గ్రంథాలు రచిస్తాడు. ప్రాకృత ప్రకాశం, ధనపంచకం అనే గ్రంథాలని రచిస్తాడు. ఇతన్నే ఆదిపిత పరయపెట్టు పంతిరిక్కులం అని కూడా అంటారు. ఈ పరయపెట్టు పంతిరిక్కులం అనేది చాలా గొప్ప కథ, అది చాలా పెద్ద కథ. ఆ తర్వాత ముందు ముందు మళ్ళీ మనం చెప్పుకుందాం. దానికి ఇతను పంతిరిక్కులం అనే కులానికి ఇతను ఆదిపిత, అంటే ఫాదర్ ఆఫ్ పంతిరిక్కులం. రెండో కొడుకైన విక్రమాదిత్యుడు ఉజ్జయిని మహారాజుగా అవుతాడు. మూడో కుమారుడైన భట్టి విక్రమాదిత్యుడికి చాలా తెలివిగల మంత్రిగా ఉంటాడు. అతను కూడా చాలా గొప్ప పండితుడు. వీళ్ళ ముగ్గురికి కూడా మహాభాష్యాన్ని బోధిస్తాడు. నాలుగో వాడు ఆయన భర్తృహరి, ఇతను శూద్ర భార్య అందు పుట్టినోడు. అంచేత ఆ రోజుల్లో శూద్రులకి వేదం కానీ వేదానికి సమానమైన ఈ మహాభాష్యాన్ని కానీ నేర్చుకోరాదనే నియమం ఉండేది. అంచేత ఆ నియమానుసారం అతనికి ప్రత్యక్షంగా నేర్పకపోయినా వీళ్ళ ముగ్గురికి నేర్పుతున్నప్పుడు ఆ భర్తృహరి ఒక తెరచాటు నుండి దీన్ని వింటూ నేర్చుకున్నాడు. అతనికి కూడా మహాభాష్యం తెలుసు. అతను తన తండ్రికి చెప్తాడనమాట. ఏమనంటే, నేను ఇది ఎవరికి నేర్పను, నేను వినటం వరకే, నేను నేర్చుకోవటం వరకే, నేను మీకు మాట ఇస్తున్నాను అని చెప్తాడు. తండ్రి కూడా దానికి సరేనని చెప్పి ఇతన్ని ఆ విద్య వింటూ నేర్చుకోమంటాడు. ముగ్గురు అన్నలకి చెప్తూ ఉంటే భర్తృహరి ఆ విద్యను వింటూ నేర్చుకుంటాడు అనమాట. ఈ విధంగా పిల్లలు నలుగురు గొప్ప ప్రయోజకులు అయిన తర్వాత ఆ బ్రాహ్మణుడు సన్యాసం స్వీకరించి సన్యాసాశ్రమంలో తన సన్యాస జీవితాన్ని, శేష జీవితాన్ని గడపడానికి అతను బదరికాశ్రమం వెళ్ళిపోతాడు. ఆ బదరికాశ్రమంలో గౌడపాదాచార్యుల వారని ఒక గురువు గారు ఉంటారు. ఆ గౌడపాదాచార్యుల వారు ఈ బ్రాహ్మణుడికి సన్యాస దీక్షను ఇస్తాడనమాట. ఈ బ్రాహ్మణుడు సన్యాస దీక్ష తీసుకున్న తర్వాత తన పేరు గోవిందస్వామి అని పెట్టుకుంటారు. అతన్నే గోవింద పాదాచార్యులు అని కూడా అంటారు. ఈ గోవింద పాదాచార్యులు ఎవరంటే ఇతను శంకరాచార్యుల వారికి, ఆది శంకరాచార్యుల వారికి జ్ఞానాన్ని బోధించిన, ఈ మహాభాష్యాన్ని బోధించిన గురువు గారు. అంచేత ఆ బ్రాహ్మణుడే గోవింద పాదాచార్యులు అయ్యాడనమాట. ఈ మహాభాష్యం కథ ఇంతటితో సమాప్తం. రేపు ఇంకో కథ చెప్పుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారాలతో మీ ఆదిశేషు.